Welcome to VCN Channel.
ఇంకా వెంకటగిరికి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మెరుగుపరచాలి అని నాకున్న ఆలోచనలో పేపర్ మీద పెట్టిన. పేపర్ మీద పెట్టడం అంటే ఏంటి? ఒక నిబద్ధతతో నడుచుకుంటాను. ఇదిగో నేను చెప్పే మాటలు ఊరికే నీటి మీద చంద్రబాబు నాయుడు గారి మాయ మాటలు కాదు, పేపర్ మీద పెట్టి మరీ రిలీజ్ చేసిన. తెలుగుదేశం అభ్యర్థి కూడా అదే చేశాడు. 1.5 సంవత్సరం అయింది. మరి మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసినట్టు గుర్తుందో లేదో మా దగ్గర ఉంది, చూపిస్తాం. మేనిఫెస్టోలో పెట్టిన అంశాల్లో ఏది చేశారో చెప్పండి. ఇంకా స్టేట్ వైజ్ అయితే రోడ్లు తళుకు తళుకుమంటా ఉంటాయి అన్నారు. ఇక్కడి నుంచి బాలాపల్లికి పోతుందా? మీరు కూడా రండి, ఓ బండి పెడతా. 1.5 సంవత్సరం అయింది, ఆ రోడ్డు ఎలా ఉందో చూడండి. మేము చేయలేదు అన్నారు, మీరేం చేశారో చెప్పండి. మీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాల్లో ఏమేం చేశారో తెలియజేయండి వెంకటగిరి ప్రజలకు. నేను అడిగానని కాదు, 1.5 సంవత్సరం అయింది. ఇంకో 2 నెలల్లో 2 సంవత్సరాలు పూర్తవుద్ది. స్టేట్ వైడ్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో పక్కన పెడదాం, చాలా అంశాలు అవన్నీ గాలికి వదిలేశారు. వెంకటగిరి ప్రజల తరఫున ఆ రోజు మేము అడిగాం, దీన్ని డివిజన్ చేయండి అని. ఎందుకు చేయలేదు? నోటిఫికేషన్ ఎక్కడుంది? మీరు ప్రజాభిప్రాయం ఎక్కడ తీసుకున్నారు? వెంకటగిరి మున్సిపాలిటీ అయ్యి 2005 జనవరి 6, ఈరోజు జనవరి 6. వాళ్ళ గళాన్ని వినిపిస్తాం, మీరిచ్చిన మాట ఏమైందని గుర్తు చేస్తాం. చేయాల్సిన బాధ్యత మీది, జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది.
మంచి చేయండి, అవకాశం ఇచ్చారు ప్రజలు, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. చూడంగా చూడంగా 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంకో 4 నెలల్లో పార్లమెంట్లో కూడా జమిలీ బిల్లు పెట్టబోతున్నారు. నేను ఎక్కడ ఇప్పటి వరకు మాట మార్చలా, మరొకసారి చెప్తున్నా. 3-4 నెలల్లో పార్లమెంట్లోనే జమిలీ బిల్లు పెడుతున్నారు, పాస్ అవుద్ది. 27లో జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, ఎక్కువ సమయం లేదు. ఇప్పటికైనా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు, చేయాల్సిన పనులు చేసి మన్ననలు పొందండి. మేము ప్రజల తరఫున పోరాడతాం, మా కార్యకర్తల్ని నాయకుల్ని కాపాడుకుంటాం. తప్పుడు కేసులు పెడితే ఇబ్బంది పడతారు. మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులకు చెప్తుండా. ఈరోజు యానివర్సరీ కూడా కాబట్టి కౌన్సిలర్స్ అందరికీ, ప్రస్తుతం ఉన్న కౌన్సిలర్స్ అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much.